Hello hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగానే ఉంటారు అనుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా స్వీట్ పొటాటో. వీటిని ఒక్కో సైడ్ ఒక్కోలాగా అంటారు. మా సైడ్ అయితే గెన్సిగడ్డలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి. ఈరోజు ఏంటంటే మిరపకాయల కాటాతో పాటు గెన్సిగడ్డల కాటా కూడా ఉంది, ఒక ఇరవై బస్తాలు. ఫస్ట్ గెన్సిగడ్డల కాటా వేద్దామని అయితే వచ్చాము. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరెప్పుడు ఇంత లావు లావు గెన్సిగడ్డలు అయితే చూసి ఉండరు. చూడండి ఒక్కోటి ఎంతెంత లావు ఉందో. గెన్సిగడ్డలు తవ్వే వాళ్ళు తవ్వి మొత్తం ఒక కువ్వగా పోసి పెడతారు. ఇంకా మన ముఠా వాళ్ళు ఆ కువ్వని రౌండ్ అప్ చేసి గోతాల మీదకైతే లాగుతారు. వీళ్ళు ఇలా లాగేటప్పుడు గోర్లకున్న చిగుర్లు కూడా పోతా ఉంటది. ఇలా అంతా మొత్తం లాగేసిన తర్వాత గోతాల్లోకి అయితే పోసి పెట్టుకుంటారు. ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడ చూడండి, ఇదేనన్నమాట స్వీట్ పొటాటో పొలం. ఇక్కడ ఆల్రెడీ తవ్వుతా ఉన్నారు. ఒక పక్క తవ్వుతానే ఉన్నారు, ఒక పక్క మేమైతే కాటాలు వేస్తానే ఉన్నాము. గోతాల్లో అంతా పోసి పెట్టేశారు, కాటాలు కూడా వేస్తున్నారు. గెన్సిగడ్డలు కూడా బస్తాకి యాభై కేజీలు అయితే వేస్తారు. కాటాలు వేసి అయిపోయిన తర్వాత గోతాలు కుట్టేటప్పుడు గెన్సి తీగలను అయితే పెట్టి కుడతారు. ఇక్కడ చూడండి, చూస్తున్నారు కదా, ఇలాగే పెట్టి కుట్టేస్తా ఉంటారు.